క్రైస్తవులారా తస్మాత్ జాగ్రత్త. నువ్వు వేసే ఒక్క ఓటు ఐదు సంవత్సరాలు నీ భవిష్యత్తును శాసిస్తుందన్న సంగతిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఒక్కసారి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి అధికారం వారి చేతిలోకి వెళ్ళిపోద్ది. రెండే రెండు నెలల్లో కొత్త ప్రభుత్వం అనేది రాబోతుంది. ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఎవరి ప్రభుత్వమైనా కావచ్చు. సో ఒక విషయాన్ని మాత్రం తెలియజేస్తూ ఉన్నాను. మన రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీలు మూడే మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండవది తెలుగుదేశం పార్టీ, మూడవది janasena party. మరికొన్ని పార్టీలు కూడా ఉన్నాయి. ప్రజాశాంతి పార్టీ, లోక్సత్తా పార్టీ, మరికొన్ని పార్టీలు బీసీ వర్గానికి సంబంధించినటువంటి పార్టీలు మరికొన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఒక విషయాన్ని మాత్రం గమనించండి, మనం వేసేటువంటి ఓటు తప్పకుండా అది మనం శాసించేదిగా ఉంటుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. సాధారణంగా కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, మనం దేనికైనా ఒక ఓటు వేసేటప్పుడు దయచేసి ఫస్ట్ అవగాహన లోపంతో ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. క్రైస్తవులకు ఒక మంచి సలహా, ఒక సూచన, మీరు ఓటు వేసే ముందు ప్రార్థన చేయండి. దేవుడు దర్శిస్తాడు, దేవుడు ప్రేరేపిస్తాడు, ప్రభు మాట్లాడతాడు. దాని ప్రకారంగా ఓటు వేయడానికి మీరు ఇష్టపడండి. రెండవది, మీరు ఓటు వేసేటప్పుడు వారు సామర్థ్యులా కాదా, ప్రజలకు మంచి చేయడానికి వారు సామర్థ్యులా కాదా అనేది ఫస్ట్ గుర్తించండి. మూడోది, మీరు ఓటు వేసేటప్పుడు నాయకులు వారి కోసం ఆలోచించుకునేవారా, ప్రజల కోసం ఆలోచించుకునేవారా అనేది తప్పకుండా మనం గుర్తించాలి. మీరు ఎవరికి ఓటేసినా సరైనటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించండి. సరైన రీతిలో ప్రజలకు మంచి చేయాలని చెప్పి తపనతో ఉండేవారిని మాత్రమే మనం ఎంకరేజ్ చేద్దాం. ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. సేవకులకు నా యొక్క మంచి సలహా, చర్చస్లో ఏ పార్టీ కోసం కూడా మీరు మాట్లాడొద్దు. మీరు మాట్లాడవలసిందిలో ఒకటే, మంచి చేసేటువంటి నాయకులను గుర్తించండి, మన కోసం ఆలోచించేటువంటి నాయకులను గుర్తించండి. నువ్వు వేస్తున్నటువంటి యొక్క ఓటు విలువ తెచ్చేదిగా ఉండాలి. ఆ యొక్క ఓటు నీ భవిష్యత్తును శాసించేదిగా, నీకు మేలు చేసేదిగా ఉండాలని చెప్పి మీరు ప్రోద్బలాన్ని ఇవ్వండి తప్ప మీరు పలానా పార్టీకి ఓటు మాత్రమే వేయండి, ఆ పార్టీని గెలిపించండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని సేవకులు చెప్పకూడదని నా యొక్క మంచి సలహా. సో ఇటువంటివి మనము సంఘాల్లో తీసుకుని వస్తే దయచేసి తప్పకుండా మనం ప్రాబ్లంలో పడతాం. విశ్వాసుల మధ్య సమస్య అనేది తలెత్తుతూ ఉంటుంది. నెక్స్ట్, మనకి ఇష్టమైనటువంటి పార్టీ నాయకులు వచ్చినప్పుడే వారిని పొగిడి వారిని ఆకాశానికి ఎత్తి సంఘంలో అనౌన్స్మెంట్ చేయడం కాదు, కానీ ఏ నాయకులు వచ్చినా సరే మనం సాదాసీదాగా వారిని ఆహ్వానించి, వారిని గౌరవించి, వారి మాట్లాడే మాటలను మనము గౌరవించి సంఘానికి తెలియజేసి ప్రార్థన చేసి వారిని పంపాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాయకులే మంచి వాళ్ళు, ఆ నాయకులు మీరు ఓటు వేయొద్దు, ఈ నాయకులు వస్తేనేమో హుందాగా ప్రవర్తించడం, ఆ నాయకులు వస్తేనేమో ఎడమొఖం పెడమొఖం పెట్టడం, అలాంటివి చేయొద్దండి. ఎవరొచ్చినా గౌరవించండి. సంఘాల్లో వారు చెప్పే మాటలు చెప్పేసి వారు వెళ్ళిపోతుంటారు. రాకపోయినా మరీ స్తోత్రం, వస్తే మాత్రం వారిని అవమానపాలు చేయొద్దు. నాయకులు కాబట్టి వారిని గౌరవించేటువంటి విధానం అనేది క్రైస్తవులుగా మనం తీసుకోవాలి.